ఆర్టీసీ బస్సులను వెంటనే
ఆటో వాళ్ళ ఆరాటం, ఆటో వాళ్ళ ఆరాటం, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఆటో వాళ్ళ ఆరాటం, ఆటో వాళ్ళ ఆరాటం, ఆటో వాళ్ళ ఆరాటం, ఆటో వాళ్ళ ఆరాటం, కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత,
ఐక్యత, ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికులు వెంటనే, ఆటో కార్మికులు వెంటనే, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం, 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 వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన.
ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆటో కార్మికులు చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఆటోలు నడుపుకొని బతికిన వాళ్ళు ఉన్నారు. మేము బాగా చదువుకొని డిగ్రీలు చేసి కూడా ఎలాంటి ఉపాధి లేక, ఏనాడు ఏ నౌకరు లేక, ఎలాంటి మాకు పనులు చేయలేక ఈ ఆటోలు ఎంచుకొని చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ఆటోలు నడుపుకుంటూ మా పిల్లం పిల్లలు చదువుకొని జీవనం సాగిస్తున్నాము. ఇలాంటి క్రమంలో ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, ఎన్నో పార్టీలు అతీతంగా ప్రతి గవర్నమెంట్ వచ్చింది. ఏనాడు కూడా మా ఆటో వాళ్ళ పుట్ట మీద కొట్టడం జరగలే. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ ఫ్రీ బస్ అనేది ఆ మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టి మా ఆటో వాళ్ళ పుట్ట మీద కొట్టడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఆ జీవో పెట్టడం వల్ల మా ఆటో డ్రైవరు, ప్రతి ఆటో డ్రైవరు ఈ రోడ్డు మీద పడ్డాడు. ఈ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపుగా నాలుగు వే నాలుగు వేల నుంచి ఐదు వేల ఐదు వేల మంది ఆటో కార్మికులు మా సిరిసిల్ల జిల్లా తరపున నాలుగు వేల నుంచి ఐదు వేల ఆటో డ్రైవర్లు ఈరోజు ఆటో నడుపుకొని జీవనం సాగిస్తున్నాము. ఈ ఉచిత బస్సు చేయబట్టి ఈ ఐదు వేల ఆటో కార్మికులు రోడ్డు మీద పడ్డారు. మాకు ఆటో నడుపుకుంటేనే కానీ జీవనం సాగేది. అలాంటి ఉపాధి లేకుండా పోయింది. మాకు ఉపాధి లేక మా పిల్లం పిల్లలు రోడ్డు మీద పడ్డారు. ఈ ఉపాధి ఎప్పుడైతే కోల్పోయినామో మాకు సావే మార్గము. ప్రతి ఆటో డ్రైవరు ఈరోజు మందుల మా ఏదన్నా పత్తి మందు తాగా లే లేదా ఉరిపెట్టుకొని చావడమే సావే మార్గం అయిపోయింది. కావున మాకు ఈ డిమాండ్, మేము గవర్నమెంట్కు డిమాండ్ చేసేది ఒకటే, మాకు నెలకు పది నుంచి పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు ఎక్స్రేగా ప్రతి ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు కల్పించాలి. అలాగే ఐదు ఐదు లక్షల జీవిత బీమా ప్రతి ఆటో డ్రైవర్కు ఐదు లక్షల జీవిత బీమా కల్పించాలి. ప్రతి ఆటో డ్రైవర్కు జీవనోపాధి చూపిస్తే మేము కూడా ఈ ఆటోలు నడుపుకొని పనిచేసారు కాబట్టి మేము కూడా మీరు ఏదైనా ఉపాధి చూపిస్తే మేము ఆ ఉపాధిలో పాల్గొని మేము పనిచేసుకుంటాము. మాకు ఈ ఆటో నడుపుకునే పరిస్థితి కూడా మాకు లేదు. కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఆటో నడుపుకునే వాళ్ళము. ఈరోజు ఆటో ఎక్కే వాళ్ళు కూడా లేకుండా అయిపోయారు. ఎందుకంటే ఫ్రీ బస్సులు చేయబట్టి. అలాంటి జీవన ఉపాధి మేము ఎన్నడైతే కోల్పోయినామో మాకు మాకు ఉపాధి చూపించాలని మా యొక్క డిమాండ్. లేని పక్షంలో ఇవాళ జిల్లా వ్యాప్తంగా రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవి పట్టించుకొని ఎడల ఈ గవర్నమెంట్కు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రాజకీయ నాయకుని, కాంగ్రెస్ రాజకీయ నాయకుని ఇల్లు ముట్ట ముట్టడిస్తాం. ప్రతిరోజు ఈ రోజే స్టార్ట్ చేస్తాం మా పోరాటము. మాకు ఉపాధి కలిగేంత వరకు, మా డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ పోరాటం మేము ఆపము. ఏనాడు కూడా ఏ ఒక్కరిని కూడా ఆపద వచ్చినా సంపద వచ్చినా మేము రోడ్డు మీదకి వెళ్ళి డ్రై ఆటో అనేది నడవ నడవ నడపము. ప్రతిరోజు రోడ్ ఎక్కి కూర్చుంటాము. తక్షణమే మా యొక్క డిమాండ్లను నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో మేము మా డిమాండ్లు నెరవేర్చేదాకా మేము ఏనాడు కూడా ఆటో నడపము. మేము ఏ దానికైనా సిద్ధంగా ఉంటాము. ఓకే.